కూటమి ప్రభుత్వం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న పథకం ఏదైతే ఉందా అంటే ఖచ్చితంగా తల్లికి వందనమే. సంక్షేమ పథకాల్లో అది కూడా సూపర్ సిక్స్లో తల్లికి వందనం చాలా గ్రాండ్గా ఇచ్చాము అనేది. కానీ లెక్కలు చూసుకుంటే దాదాపు ఎనభై ఒక్క వేల మంది అర్హులైన వాళ్ళకి తల్లికి వందనం అందలేదట. ప్రస్తుత విద్యా సంవత్సరంతో పాటు గత మూడేళ్లలో ఆర్టీఈ చట్టం కింద ప్రవేశాలు పొందిన ఎనభై ఒక్క వేల మంది విద్యార్థులకు ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని నిలిపేసింది. ఫీజులు ఖరారైన తర్వాత ఈ తల్లికి వందనం కింద ఇచ్చే మొత్తాన్ని ఆయా స్కూళ్ళకే జమ చేస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ ఏడాది ఆర్టీఈ చట్టం కింద సీట్లు దక్కినా సరే చాలా మందికి అడ్మిషన్లు నిరాకరించాయంట స్కూళ్ళు. దీంతో తల్లిదండ్రులు పిల్లలను డబ్బులు కట్టి ప్రైవేటు స్కూళ్లలోనూ, అలాగే ఆర్థిక భారం భరించలేని వారు ప్రభుత్వ పాఠశాలల్లోనూ చేర్పించారు. ఇలాంటి వారు ముప్పై రెండు వేల మందిలో దాదాపు పదిహేను వేల మంది వరకు ఉంటారనేది ఒక అంచనా. వీరు ఇంకా ఆర్టీఈ విద్యార్థులుగానే ప్రభుత్వం రికార్డుల్లో ఉన్నారు. ఈ క్రమంలో వీరికి తల్లికి వందనం ఇస్తారా లేక పూర్తిగా ఎగవేస్తారా అనేది ఇప్పుడు తల్లిదండ్రుల ఆందోళన అంట. వాస్తవానికి ఈ తల్లికి వందనం డబ్బుల విషయంలో ప్రభుత్వం లెక్కలు ఒక రకంగా ఉన్నాయి, అలాగే రాష్ట్రంలో ప్రతిపక్షం లెక్కలు ఒక రకంగా ఉన్నాయి. గతంలో వీళ్ళు ఇచ్చింది ఎంతమందికి ఇచ్చారు, వాళ్ళు అనర్హులు చేశారు అనే దానికంటే అసలు ఎంతమంది చదువుకుంటున్నారు అనే లెక్కల ఆధారంగా ఎంతమందికి అందలేదు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. కాకపోతే అందులో ఇక అర్హులు అనర్హులు అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ రావాలి ఒకటి. మళ్ళీ అందులో కొంతమందికి నిన్న చెప్పింది ఏంటి, ఏడు వేలు ఎనిమిది వేలు ఇలా పడ్డాయి అంటే కేంద్రం నుంచి కొంత డబ్బులు పడతాయి, అందుకని మీరు ఆ మినహాయించిన డబ్బులు మేము వేసాము అనేది ప్రభుత్వం ఇచ్చిన క్లారిటీ. అయితే ఈ లెక్కల విషయంలో గత ప్రభుత్వం కూడా మరి ఇలా చేసిందా వైసీపీ అనేది ఒకటి తేలాలి. వాళ్ళైతే ఆ విషయం చెప్పరు, మేము ఫుల్గా ఇచ్చాం డబ్బులు వీళ్ళు ఇవ్వట్లేదు అంటారు. అది కనీసం ప్రభుత్వం అయినా ఆ లెక్కలు తీసి బయట పెట్టాలి.